నమస్తే, welcome to S8 news. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన గాదరి కిషోర్ కుమార్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తిరుమలగిరి మండల పార్టీ అధ్యక్షులు ఎల్సోజు నరేష్ మాట్లాడుతూ, గాదరి కిషోర్ కి కాంగ్రెస్ హామీల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. తుంగతుర్తి నియోజకవర్గాన్ని 10 సంవత్సరాలు పరిపాలించిన నీవు ఏమి అభివృద్ధి చేశావో బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాలు విసిరారు. నీవు రాజకీయాలకు పనికిరావు అని తుంగతుర్తి నియోజకవర్గం ప్రజలు 50,000 ఓట్ల మెజారిటీతో నిన్ను తరిమి కొట్టినా నీకు బుద్ధి రాకపోవడం సిగ్గుచేటి అని అన్నారు. రాజకీయాల్లో నువ్వు ఒక పెద్ద రండవని ఈ నియోజకవర్గ ప్రజలు తేల్చేశారని, భవిష్యత్తులో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు పునరావృతం అయితే తుంగతుర్తి పొలిమేరలు తాకనివ్వమని తెలిపారు. ఎంతో మంది మహనీయులు పరిపాలించిన ఈ నియోజకవర్గాన్ని మీ పరిపాలనలో రాజకీయంగా మలినం చేసి హీనమైన చరిత్ర గాదరి కిషోర్ కుమార్దని తెలిపారు.
ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి విచ్చేసి ఆసీనులైన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్ మరి పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు ముఖ్యంగా నిన్న ఏదైతే మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలను మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ, యావత్ తెలంగాణ లోకమంతా ఒక సంవత్సరం కాలం పాటు కష్టపడి పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, నిరుద్యోగులు, విద్యార్థులు, రైతులు, యావత్ లోకమంతా ఏరుకోరి ఎంచుకున్న ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. అలాంటి జనం నచ్చిన, జనం మెచ్చిన నేత రేవంత్ రెడ్డి గారి మీద నీ యొక్క వ్యాఖ్యలు సబబు కాదని, ఇదే చివరిసారి కావాల్సిందిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు ఇంకోసారి కనుక చేసినట్లయితే ఈ యొక్క తుంగతుర్తి గడ్డ మీద నిన్ను అడుగుపెట్టే ప్రసక్తి, పెట్టనిచ్చే ప్రసక్తి కూడా ఉండదని చెప్పేసి మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమలు కాని హామీలు, అమలు కాని హామీలని పదే పదే టీఆర్ఎస్ నేతలు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఇంకా 2 నెలలు పూర్తి కాలేదు. మరి వివాహమైన తర్వాత ఒక 10 రోజుల్లోనే గర్భవతి కాలన్నట్టు మాదిరిగా ఇలా ప్రభుత్వం ఏర్పడి 2 నెలలే కాలేదు, నువ్వు 10 ఏళ్ళ పాపాలను గడాలంటే కనీసం మాకు 10 నెలల టైం పడుతుంది. అయినా కూడా రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడి ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో దాదాపు 2 గ్యారంటీలు అమలవుతున్నాయి, ఇంకా 2 గ్యారంటీలకు శ్రీకారం చుట్టినారు. అయినా కూడా ఇక ఇంకా అధికారం మత్తులో తేలుకున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇకనైనా మీ బుద్ధిని మార్చుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గాదరి కిషోర్ కుమార్, నువ్వు చేసిన పాపాలు మేము నోరు విప్పితే మా నోరే ఖరాబ్ అవుతుందని చెప్పేసి మేము పూర్తిగా నోరు విప్పలేదు. ఎందుకంటే నీ తెర ముందు చరిత్ర, నీ తెర వెనక చరిత్ర ఏందో అనేది తుంగతుర్తి ప్రజలందరికీ తెలుసు. ఆ తెర వెనక చరిత్ర కనుక మేము నోటితోటి విప్పి ప్రెస్ మీట్ పెడితే భవిష్యత్తులో నీ కుటుంబంతో కూడా నువ్వు సంసారం చేసేటువంటి పరిస్థితి ఉండదు బిడ్డ, జాగ్రత్త అని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నువ్వు రండవని గడ్డ తేల్చి చెప్పింది. ఎందుకంటే తుంగతుర్తి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 50,000 మెజార్టీతో గెలిచినటువంటి అభ్యర్థి మందుల సామేల్ గారు. ఓడిపోయినటువంటి అభ్యర్థి కూడా నువ్వే. చరిత్రలో కూడా ఇంకొకటి కూడా అంత పెద్ద మెజార్టీతో ఓడిపోకపోవచ్చు నాకు తెలిసి. నువ్వు ఎంత పాపాలు చేసి ఈ యొక్క ఇక్కడ ఎంత అభివృద్ధి నిరోధకులు అయితే అంత పెద్ద మెజార్టీతోటి ఈ ప్రజలు నీకు బుద్ధి చెప్పి పంపించారో అది నువ్వు ఒకసారి ఆత్మవిమర్శలు చేసుకోవాల్సిందిగా మేము సూచన చేస్తూ ఉన్నాం. నీకు ఈ గడ్డ రండాని బిరుదు ఇచ్చింది తుంగతుర్తి గడ్డ. నువ్వు రండా కాబట్టి రండ మాటలు మాట్లాడుతున్నావు. ఇంకొకసారి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కానివ్వండి, మా రాష్ట్ర మంత్రుల మీద కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానివ్వండి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే ఒకసారి నువ్వు చరిత్ర ఏందో తెలుసుకొని ఈ యొక్క గడ్డ మీద తిరగాల్సి వస్తుందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, భవిష్యత్తులో గాదరి కిషోర్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎన్ఎస్ యువజన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మీరు అందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని గాదరి కిషోర్ని వెంబడించి తరిమి తరిమి కొట్టాల్సిందిగా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి దీన్ని విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున కూడా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.